ఈ నెల 27వ తేదీ జరగనున్న గ్రాడ్యుయేట్స్ MLC ఎన్నికల్లో కూటమి బలపరిచిన mlc అభ్యర్థి మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్రప్రసాద్కు ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చిలకలూరుపేట మున్సిపల్ చైర్మన్ రఫాని కోరారు. సోమవారం తన నివాసంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో రఫాని మాట్లాడుతూ, చిలకలూరుపేట పట్టణ నియోజకవర్గ అభివృద్ధికి ఎమ్మెల్యే మాజీ మంత్రి పత్తిపాటి పుల్లారావు, నరసరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు వితోధికంగా కృషి చేస్తున్నారని, ఈ కోవలో mlc గ్రాడ్యుయేట్ కూటమి అభ్యర్థి అయిన alapati raja గెలిస్తే చిలకలూరుపేట సర్వతా ముఖాభివృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. చిలకలూరుపేట పట్టణ పరిధిలో తాగునీటి సమస్య పరిష్కారానికి ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు అమృత్ పథకానికి నిధులు సమకూర్చే విషయంలో కృషి చేస్తున్నారని వెల్లడించారు. అపరిష్కృతంగా ఉన్న ఆటోనగర్ సమస్య త్వరలోనే పరిష్కారం కావునన్నదని వెల్లడించారు. టిడ్కో గృహ సముదాయంలో అర్హులైన పేదలందరికీ ఇళ్లను కేటాయించనున్నారని వెల్లడించారు. చిలకలూరుపేట పట్టణంలో పారిశుద్ధ్యం, తాగునీటి సమస్య, రోడ్లు తదితర మౌలిక సదుపాయాలను కల్పించడానికి ఎమ్మెల్యే పత్తిపాటి పుల్లారావు కృషి చేస్తున్నారని చెప్పారు. నిరుద్యోగ యువత కోసం కూటమి ప్రభుత్వం పలు పథకాలు అమలు చేస్తున్నదని, వారికి ఉద్యోగ, ఉపాధి కల్పన అంశాలపై ప్రత్యేకంగా దృష్టి సారించిందని వెల్లడించారు. విజ్ఞత గల ఓటర్లు ఆలోచించి తమ ప్రథమ ప్రాధాన్యత ఓటును ఆలపాటి రాజేంద్రప్రసాద్ వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు మొఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel.
ముందుగా నా యొక్క నమస్కారాలు. ఈరోజు మీ అందరితో కలిసి ఈ ప్రెస్ మీట్ పెట్టడం అనేది ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఈ నెలలో 27వ తేదీ జరిగే mlc ఎన్నికల యందు గ్రాడ్యుయేషన్ ఓటర్ మహాశయులందరూ కూడా విజ్ఞతతో మంచిగా ఆలోచించి ఓటు వేయాలని నేను మనస్ఫూర్తిగా వారికి నమస్కారం చేసి చెప్తున్నాను. ఎందుకంటే ఈ యొక్క నియోజకవర్గంలో మన ప్రజలందరూ చిలకలూరిపేట నియోజకవర్గాన్ని పత్తిపాటి పుల్లారావు గారిని శాసనసభ్యులుగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా నర్సరావుపేట పార్లమెంట్ సభ్యులుగా లావు శ్రీకృష్ణదేవరాయలు గారిని ఎన్నుకోవటం జరిగింది. ఇక్కడ మన చిలకలూరిపేట పట్టణం కోసం మన యొక్క పుల్లారావు గారు అంటే ఎమ్మెల్యే గారు, మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ పత్తిపాటి పుల్లారావు గారు ప్రస్తుతం ఏదైతే అమృత్ పథకం ఆగిందో ఆ అమృత్ పథకాన్ని పూర్తి చేయటం కోసం మరి ప్రభుత్వంతో సంప్రదించి వాటి ఫండ్స్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. దాదాపు సఫలీకృతం అవుతారు. ఈ యొక్క ఫండ్స్ గురించి వారితో పాటు శ్రీకృష్ణదేవరాయలు కూడా కేంద్రంలో ప్రయత్నం చేస్తున్నారు. దీనికి తోడు చిలకలూరిపేట పట్టణ ప్రజలందరూ కోరిక ఆటో నగర్. ఈ ఆటో నగర్లో మొన్ననే దాదాపు ఒక 60-70 పేర్లు ఈ యొక్క ఇండస్ట్రియల్ ఆఫీస్ వాళ్ళు పంపించడం జరిగిందంట. అతి త్వరలో దాన్ని కూడా పూర్తి చేస్తారు. ఇక మూడో విషయానికి వస్తే టిడ్కో. ఈ టిడ్కో దాదాపు 4000 ఇళ్ళు ఉన్నాయి. దాంట్లో సుమారు 200 లేదా ఒక 1000 లోపే ఉండాలి. మన యొక్క శాసనసభ్యులు గారి ఉద్దేశం ఎక్కడైతే అద్దెదారులు ఉండారో, ఎవరైతే బీదవాళ్ళు ఉండారో వాళ్ళందరికీ అక్కడ ప్రొవైడ్ చేసి వాళ్ళకి శాశ్వత పరిష్కారంగా ఇల్లు లేదు అనే బాధ లేకుండా చేయటం, మరి అక్కడ కావాల్సిన మౌలిక వసతుల కోసం ప్రయత్నం చేస్తున్నారు. మరి అదేవిధంగా పట్టణంలో పార్కులు కావచ్చు, నీటి సమస్య కావచ్చు, పారిశుధ్యం కావచ్చు, వివిధ మౌలిక వసతుల కోసం వారు ప్రయత్నం చేస్తున్నారు. వారికి తోడు మరి కూటమిలో పార్లమెంటరీ పార్టీ నాయకులుగా శ్రీకృష్ణదేవరాయలు గారు ఉన్నారు. వీరిద్దరికీ తోడుగా మనం గ్రాడ్యుయేషన్ ఓటర్ మహాశయ మీరంతా ఒక్కసారి ఆలోచన చేసి ఇప్పుడు జరగబోయే mlc ఎన్నికల్లో మన యొక్క alapati raja గారికి ఓటు వేస్తే ఆయన మాజీ మంత్రివర్యులు, అంతేకాకుండా పూర్తి అవగాహన ఉన్న మనిషి, మన గుంటూరు జిల్లా వాసి, ఆంధ్ర రాష్ట్రంలోనే కాకుండా గుంటూరు జిల్లాలోనే ప్రత్యేక స్థానం సంపాదించుకున్నారు. మరి అలాంటి వారికి వేస్తే మన శాసనసభ్యులతో పాటు శ్రీకృష్ణదేవరాయలు గారితో పాటు శాసన మండలిలో మనకు కావాల్సిన ఏదైతే ఫండ్స్ కావచ్చు లేదా ఇతర కార్యక్రమాలు కావచ్చు వారి యొక్క వాణి ద్వారా వినిపించి మన యొక్క శాసనసభ్యులు గారికి చేదోడు వాదోడుగా ఉంటారు. మీరు వేసే ప్రతి ఓటు మన చిలకలూరిపేట పట్టణం మరియు నియోజకవర్గ అభివృద్ధి కోసం దోహదపడుతుంది. ఒక్కసారి ఆలోచన చేయండి. మీరు వేసే ఓటు వల్ల ఈ యొక్క నియోజకవర్గంలో అత్యధికంగా వారికి మెజార్టీ వస్తుంది. వీరిరువురికి తోడు వారు కూడా ఉంటారు, ఫండ్స్ వస్తాయి. ఇందాక మనం ఏవైతే ఎమ్మెల్యే గారు చేయాలనుకున్నారో అవి చేయటానికి మీరందరూ కూడా సహకరించిన వారు అవుతారు. ఓటర్ మహాశయ, మీరందరూ ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ 4 సంవత్సరాల్లో స్కూల్స్ కావచ్చు, వాటర్ కావచ్చు, ఏదైనా కావచ్చు, ప్రతిదీ మున్సిపాలిటీ ద్వారా చక్కగా జరిగింది. ఇక ముందు కూడా మరి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరగాలంటే మీరందరూ తప్పనిసరిగా మొదటి ప్రాధాన్యత గల ఓటు alapati raja గారికి వేసి మన యొక్క ఈ యొక్క mlc ఎన్నికల్లో చిలకలూరిపేట పట్టణానికి ప్రత్యేక స్థానాన్ని తెస్తారని కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ఆలోచన చేసి ఓటు వేయాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి.
మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు ముఖమాటం, editor in chief, Media Buzz Telugu news channel.